హాయ్ అందరికీ, welcome back to my channel Laasri Diaries. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో ఒకటి పోస్ట్ చేశాను కదా, వకాయపచ్చడి వీడియో అయితే త్వరలో మన ఛానల్లో రాబోతుందని చెప్పి. సో ఈరోజు ఆ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా వాకాయల్ని బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకుని అందులో ఉన్న సీడ్స్ అన్నీ కూడా తీసేసుకోవాలి. వీటి కటింగ్ ప్రాసెస్కి అయితే మనకి కొద్దిగా టైం పడుతుంది, ఎందుకంటే మనం ఈచ్ దానికి కూడా సీడ్స్ అన్నీ కూడా తీసుకోవాలి కదా. సో ఈ విధంగా మనం సీడ్స్ అన్నీ కూడా తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. వీటి హెల్త్ బెనిఫిట్స్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేశాను, ఒకసారి ఎవరైనా చూడకపోతే షార్ట్ వీడియో చూసేయండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక 10 ఎండు మిరపకాయల వరకు తీసుకున్నానండి నేను. ఒకవేళ మీరు చిన్నవి తీసుకుంటే ఒక 5-15 వరకు తీసుకోండి. అవి కొద్దిగా సిమ్లో ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిరపకాయల్ని మనం తీసి పక్కన పెట్టేసుకోవాలి. అదే ఆయిల్లో కొద్దిగా జీలకర్ర వేసి మనం ఏవైతే వాకాయలు కట్ చేసి పెట్టుకున్నామో అవి ఇందులో వేసి సిమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో యాక్చువల్గా వేరే పచ్చళ్ళు ఏవైనా సరే మనం అందులో పులుపు వేస్తూ ఉంటాం కదా, చింతపండు రసం అనేది ఇందులో మాత్రం యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ అవి పుల్లగానే ఉంటాయి. వాకాయ పచ్చడి అనేది మనకి పుల్లగా ఉంటుంది కాబట్టి చింతపండు అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇలా ఫ్రై చేసుకోవాలి సిమ్లో. ఇవి ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం ఏమీ పట్టదు, త్వరగానే ఫ్రై అయిపోతాయి. సో ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నెక్స్ట్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇంకా మన ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి. నెక్స్ట్ ఇవైతే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, అందులో కొద్దిగా సాల్ట్ అండ్ ధనియా పౌడర్. మీరు ధనియాలు వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మేము వేసింది ధనియాల పౌడర్. వేసి కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆ వాక్కాయ ముక్కల్ని కూడా అందులో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పోపు కోసం అయితే రెడీ చేసేసుకుందాం. కొద్దిగా ఆయిల్ తీసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు అలాగే శనగపప్పు ఇవి వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్నాం కదా, అందులోకి ఈ పోపు అయితే యాడ్ చేసేసుకోండి. అంతే, టేస్టీ అండ్ ఈజీ VaakkayaPachadi ready. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.